అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ పత్రీజీ గారు ఇచ్చిన ఆశయ సాధనలో మార్గంగా మేము సేవ చేసుకోవడానికి మంచి అవకాశం కల్పించినటువంటి మాకు దగ్గరలో శ్రీ మహాలక్ష్మి మహాశక్తి క్షేత్రం పిరమిడ్ ఒకటి నూట ఎనిమిది ఇంటూ నూట ఎనిమిది చక్కగా సాధనలోకి వస్తుంది. అక్కడ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు మన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి చేతుల మీదుగా స్థలం సెలక్షన్ చేసి ఆ స్థలానికి శ్రీ మహాలక్ష్మి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం అని పేరు పెట్టి సార్ అక్కడ నామకరణం చేశారు. వారి ఆశయ సాధనలో భాగంగా అక్కడ పాతపాటి మాధవవర్మ గారు వారి బంధువులు సత్యనారాయణ గారి ఒక ఎకరం పొలం దానంగా ఇస్తే ఆ పొలంలో ఆ పిరమిడ్ క్షేత్రం అనేది రావడానికి ఏర్పాటు జరుగుతుంది. అక్కడ ధ్యానమిత్రుల సహాయ సహకారాలతో ఇంకా ఎకరం పొలం కూడా తీసుకొని అక్కడ ఎనభై ఇంటూ నలభై ఒక మూడు వందల మంది ధ్యానం చేసుకునే విధంగా ఒక పెద్ద షెడ్ ఏర్పాటు చేయటం.
అలాగే ఇప్పుడే ఐటీసీ రెడ్డి గారు చెప్పారు. నా పేరు రాజలక్ష్మి, మాది పల్నాడు జిల్లా అడిగొప్పల గ్రామం. లుంబిని పిరమిడ్ ధ్యాన మందిరానికి చైర్మన్గా ఇక్కడ వ్యవహరిస్తున్నాను.